హార్దిక్ పాండ్యా two point O ఎలా ఉంటుందో టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు జస్ట్ టీజర్ చూయించాడు. ఆసియా కప్ లో గాయపడిన హార్దిక్ కొంతకాలం రెస్ట్ తీసుకున్నాడు. ఆస్ట్రేలియా టూర్ కి దూరంగా ఉన్న పాండ్యా south Africa T twenty series తో రీ ఎంట్రీ ఇచ్చాడు. ఆరంభ మ్యాచ్లో అద్భుతమైన షాట్లతో హాఫ్ సెంచరీ బాదిన హార్దిక్ ముగింపు మ్యాచ్లో కూడా ఎవ్వడూ ఊహించని షాట్లతో ఫిఫ్టీ బాదాడు. హాఫ్ సెంచరీ చేసిన తర్వాత స్టాండ్స్ లో ఉన్న తన గర్ల్ ఫ్రెండ్ కి ముద్దుల మీద ముద్దులు ఇచ్చేశాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఆఖరి టీ ట్వంటీలో హార్దిక్ పాండ్యా విశ్వరూపం చూపెట్టాడు. రావడం రావడమే బౌండరీతో ఇన్నింగ్స్ మొదలుపెట్టిన పాండ్యా వరుస ఫోర్లు సిక్సర్లతో గ్రౌండ్ మొత్తం దద్దరిల్లిపోయేలా చేశాడు. కేవలం ఎనిమిది బంతుల్లోనే ముప్పై పరుగులు దాటించిన కుంఫు పాండ్యా పదహారు బంతుల్లోనే హాఫ్ సెంచరీ నమోదు చేసి రికార్డు సృష్టించాడు. టీ ట్వంటీ క్రికెట్లో భారత్ తరపున అత్యధిక రెండో వేగవంతమైన హాఫ్ సెంచరీ చేసిన ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. కార్బిన్ బోష్ వేసిన పదిహేడవ ఓవర్లో వరుసగా ఆరు నాలుగు ఆరు బాదిన హార్దిక్ పాండ్యా తనదైన శైలిలో సంబరాలు చేసుకున్నాడు. వీఐపీ గ్యాలరీలో కూర్చున్న తన గర్ల్ ఫ్రెండ్ మహికా శర్మ వైపు ఫ్లయింగ్ కిస్సులు ఇచ్చాడు. మహికా కూడా అక్కడి నుంచే ముద్దుల మీద ముద్దులు ఇచ్చేసింది. ఈ సీన్ మొత్తాన్ని కెమెరామెన్ చాలా చక్కగా కవర్ చేశాడు. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ఇరవై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లతో అరవై మూడు పరుగులు చేశాడు. బౌలింగ్లో కూడా కీలకమైన డివాల్డ్ బ్రెవిస్ వికెట్ దక్కించుకున్నాడు. మైదానంలో వీరి రొమాన్స్ చూసి ప్రేక్షకులు, కామెంటేటర్లు, ఆటగాళ్లు అవాక్కయ్యారు. ఈ మ్యాచ్కు ఇది హైలైట్ గా నిలిచింది. నటాషా స్టాంకోవిచ్ కు విడాకులు ఇచ్చిన అనంతరం మహికా శర్మతో హార్దిక్ పాండ్యా సహజీవనం చేస్తున్నాడు.